సరిహద్దున నువ్వు లేకుంటే ఏ కను పాప కంటి నిండా నిదురపోదురా, నిదురపోదురా. నిలువెత్తు నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బాగురా, ఎగురుతుందిరా పైకెగురుతుందిరా. ఇల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొనక తెలవేలేని సేవకా ఓ సైనిక, పనిలో పనిగా తీరిక ఓ సైనిక. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సాయిబరా, పొద్దుగాల పొద్దుగాల మంచి పాట పాడినావు, మస్తు ఉందే అనుకుంటుర్రా? ఎందుకు పాడిన అనుకుంటారు? స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ సైనిక్ పురి అన్న. సైనిక్ పురి అన్న మనకు సైనిక పాట గుర్తుకొచ్చేది పాడినావు. పాడిపోతే two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two key remotes ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, single owner car అన్న. బట్ పోతే ఎయిటీ నైన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న actually two lakh twenty thousand చెప్పారు. మనమైతే one lakh ninety eight thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. One lakh ninety eight thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Hyundai i ten Magna one point two V T V T car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Company paint, non accident, single owner car అన్న. ఎయిటీ నైన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. One lakh ninety eight thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand eleven Hyundai i ten Magna V T V T. ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా రైట్ అన్న.
Hyundai i ten Magna V T V T model two thousand eleven, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two key remotes ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, single owner car అన్న. ఎయిటీ నైన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ కార్ అన్న, ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, central locking, two key remotes ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, power steering, all power windows ఉన్నాయి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. ఇంజన్ సైడ్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది.
బట్ దీని ప్రైస్ అన్న two lakh twenty thousand expect చేసిరు. మనమైతే one lakh ninety eight thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ పెట్టాలని చెప్పినాం. ఓకే అన్నారు. ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్స్ కూడా చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. Central locking, two key remotes ఉన్నాయి. సింగిల్ ఓనర్ కార్ అన్న ఇది, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఎయిటీ నైన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. కార్ అయితే ఇది హైదరాబాద్ సైనిక్పురిలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ పెడుతూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కారులో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కారులో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధన, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు, ఓకేనా? షోరూమ్ సర్వీస్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. Central locking, two key remotes ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ ఏది టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. Good morning, good morning.